ఫ్రెండ్స్, నేను మీ జిఎంఆర్. బిల్డింగ్ వైరింగ్ మూడవ భాగం. ఈ వీడియోలో మనం ఎర్త్ వైర్ని న్యూట్రల్తో కలపచ్చా, కలిపితే ఏమవుతుంది, ఎర్త్ వైర్ ఫేస్లో కలిస్తే ఏమవుతుంది, ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి ఎర్త్ వైర్కి సంబంధించి కొన్ని సందర్భాల్లో ఏంటంటే అనుకోని సందర్భాల్లో అంటే మనం ఎర్త్ వైర్కి ఒక గ్రీన్ వైర్ని కలర్గా పెట్టుకొని బిల్డింగ్ అంతా వైరింగ్ చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే ఆ ఎర్త్ వైరు వెళ్ళి ఆ ఎర్త్ వైర్ వెళ్ళి ఫేస్లు కలవటం జరుగుతుంది. అంటే మనం టేపింగ్ చేసేటప్పుడు మనం గ్రీన్ వైర్ అయితే గుర్తుగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో గ్రీన్ వైర్ అయిపోయింది, అలాంటి సందర్భాల్లో ఏం చేస్తాం, ఈ రెడ్ ముక్క ఉంది కాస్త గుర్తు పెట్టుకుందాంలే, ఇప్పుడు మళ్ళీ వైర్ ఏం తెప్పిస్తాము, ఈ వైర్ని పక్క బోర్డుకి ఫేసు అదే రెడ్ కలరే, న్యూట్రల్ రెడ్ కలరే, ఈ ఎర్త్కి కూడా మామూలుగా రెడ్ కలర్ వేసేయటం జరుగుతుంది. ఇది గ్రీన్ వైర్ బదులు. ఇలా ఇరవై సందర్భాల్లో జరుగుతుందంటే వైరింగ్ అయిపో మనకి వైరింగ్ అంతా చేసుకుంటూ వచ్చాం, కంప్లీట్ అయిపోయింది, కొద్దిగా వైర్ కావాలి ఆ పక్క బోర్డులోకేగా కొద్ది గ్రీన్ టేప్ వేసింది, గుర్తుంటుంది, ఎందుకు గుర్తుండదు, ఈ వైర్ మొత్తం మర్చిపోతామని చెప్పేసి ఆ పక్కన ఉన్న త్రీ ట్వంటీ వైర్ మొక్క తీసుకొని చెప్పేసి అటు ఇటు గ్రీన్ వైర్ మొక్క టేప్ వేసేసి బోర్డులోకి వేసేసిన సందర్భాలు చాలా బిల్డింగ్లో ఉన్నాయి. తీరా వైరింగ్ అంతా మనం కనెక్షన్ చేసుకునేటప్పుడు ఏం చేస్తామంటే సెవెన్ ట్వంటీ వైర్ కనపడ్డా, అంటే ఫోర్ స్క్వేర్ వైర్ కనపడ్డా, two point five two square కనపడ్డా, టూ పాయింట్ ఫైవ్ కనపడ్డా ఏం చేస్తాం, అది మనకి త్రీ ట్వంటీ వైర్ని కానీ సెవెన్ ట్వంటీ వైర్ కానీ అది మెయిన్స్గా భావించుకొని ఫేస్లో కలుపుకుంటూ వస్తాం, మనం మెయిన్స్గా భావిస్తాం అనమాట. అప్పుడు అలాంటి సందర్భాల్లో ఈ రెండు వైర్కి వైర్లు కట్ చేసి టేప్ వేసే సందర్భాల్లో టక్ మని మర్చిపోయి ఆ త్రీ ట్వంటీ వైర్ కనపడింది దాన్ని ఫేస్లో మేలేసేసి వైరింగ్ చేసేస్తూ ఉంటాం. అలాంటి సందర్భాల్లో అంతా అయిపోయి లోడ్ వదిలిన సందర్భాల్లో లైట్లన్నీ వెలుగుతూ ఉంటాయి. వెలిగిన సందర్భాల్లో కూడా మనకి ఎంసీబీ ట్రిప్ అవ్వాలి కదా. కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఎర్త్ పాయింట్ వీక్గా ఉందనుకో, అలాంటి సందర్భాల్లో బోర్డులు మొత్తం హీట్ వస్తూ ఉంటాయి, వైర్లన్నీ లోన మెత్తబడిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనకి ఎర్త్ వైర్ ఫేస్లో కలిసిపోయి మనం టేప్ వేసేసి ఫేస్లో కలిపేసాం, టేప్ వేసేసాం, వర్క్ అంతా కంప్లీట్ చేసుకున్నాం, బోర్డులు మూసేసాం, లోడ్ వదిలాం, చూస్తే హీట్ వస్తూ ఉంటాయి బోర్డులు. కొన్ని సందర్భాల్లో మనకి బోర్డు మూసేసి స్క్రూలు వేసేటప్పుడు కూడా ఈ స్క్రూ వెళ్ళి ఆ వైర్లో పొడుచుకొని ఐరన్ బోర్డులోకి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాంటి సందర్భాల్లో కూడా బోర్డు అనేది స్విచ్ బోర్డు, మన గోడకున్న స్విచ్ బోర్డు అనేది విపరీతంగా హీట్ అనేది రావటం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో వైర్లన్నీ కూడా మెత్తగా అయిపోతూ ఉంటాయి. అందులో ఉండే సెవెన్ ట్వంటీ వైర్లు కావచ్చు, త్రీ ట్వంటీ వైర్లు కావచ్చు, మొత్తం వైర్లన్నీ మెత్తగా అయిపోయి బోర్డు కాడ ఇలా పక్కన గోడ మీద చేయబెట్టినా కానీ విపరీతమైన హీట్ వచ్చేస్తూ ఉంటుంది. అది మనం గమనించుకోకపోతే అసలు మొత్తం బోర్డులో నుంచి పొగలు వచ్చేసే సందర్భం కూడా, షార్ట్ అయిపోయే షార్ట్ సర్క్యూట్ అయిపోయే సందర్భం కూడా ఉంటుంది. కనుక మనం ఎప్పుడైనా సరే బోర్డులన్నీ క్లోజ్ చేసిన తర్వాత కూడా బోర్డుల దగ్గరికి వెళ్ళి మనం టెస్టర్ పెట్టి చూసుకోవాలి. ఎందుకంటే అలాంటి సందర్భాలు ఏంటంటే బోర్డులకు వస్తూ ఉంటుంది. మరి ఎంసీబీ ట్రిప్ అవ్వచ్చు కదా, ఫేస్లో ఎర్త్ కలిసిందంటే కొన్ని సందర్భాలు ఏం జరుగుతుందంటే ఎర్త్ మనం వైర్ అంతా లాక్కున్న తర్వాత కూడా కింద గ్రౌండ్ ఎర్త్ స్ట్రాంగ్గా వేసుకోవాలి. కొన్ని సందర్భాలు ఏంటంటే ఏదో ఒక పైపు దిగ్గొట్టేసి మమా అని మూగిచ్చేసుకుంటే ఏమవుతుందంటే దాని స్ట్రెంత్ తక్కువగా ఉంటుంది, అలాంటి సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ విధంగా మనకి ఎర్త్ అనేది కొంతవరకు అంది హీట్ అనేది జనరేట్ అయిపోయి వైర్లు విపరీతమైన హీట్ ఎక్కిపోయి పైపుల్లో బోర్డులో ఉన్న వైర్లన్నీ కూడా హీట్ ఎక్కిపోయి షార్ట్ అవడానికి అవకాశం ఉంటుంది ఫేస్లో కలిస్తే. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకి ఎర్త్ వైర్ అనేది ఫేస్లో కలవకూడదు. మనం మీరు బోర్డులు వేసిన తర్వాత కూడా ఒకసారి టెస్ట్ పెట్టి చూసుకొని పక్కన గోడ పక్కన చేపెట్టి బోర్డుల పక్కన చూసుకున్నా మీకు అర్థమైపోతూ ఉంటుంది. ఏదేమైనప్పటికీ ముందు టెస్ట్ పెట్టి చూసుకోండి, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో గోడలు కూడా షాకులు కొట్టే అవకాశం ఉంటుంది. టెస్ట్ పెట్టి చూసుకొని హీట్ ఏమైనా వస్తుందో లేదో చూసుకొని గమనించుకుంటే ఆ ప్రాబ్లం నుంచి ఒడ్డున పడవచ్చు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎర్త్ వైర్ ఫేస్లో అనేది కలవకూడదు. కలిస్తే ఏం జరిగిద్దో కూడా ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకా ఎర్త్ స్ట్రాంగ్గా ఉందనుకో ఎమ్మటి ఎంసీబీలు ట్రిప్ అయిపోతూ ఉంటాయి, టప్ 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 అని పడిపోతూ ఉంటాయి. ఇది ఎర్త్ బాగా స్ట్రాంగ్గా ఉండి ఫేస్లో కనుక ఎర్త్ వైర్ కలిస్తే ఎమ్మటి మీరు ఎంసీబీ ఆన్ చేయగానే టక్ మని పడిపోతూ ఉంటాయి. ఎక్కడ పడుతున్నారా బాబు అని చూసుకుని మొత్తం చూసుకుంటే మనకి మనకు ఆ సందర్భాల్లో ఏ వైర్ కలిస్తుందో బోర్డు అంతే. ఇక అలివి కాని సందర్భాల్లో ఏం చేస్తాం, ఆ బోర్డులో ఉన్న వైర్లన్నీ డివైడ్ చేసుకుని ఒక వైర్ కలుపుకుంటాం వస్తాం. ఇది ఏం వైర్ రా బాబు అని చూసుకుంటే ఆహా ఇది పలానా సందర్భాల్లో మనం ఎర్త్ వైర్ని పొరపాటున ఈ ఫేస్లో పడేసాము, కలిసిపోయింది అనుకుంటాం. అందుకే ఎర్త్ వైర్కి ఎప్పుడు కూడా ఒక గ్రీన్ వైర్ పెట్టుకొని కలర్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వగలిగితే బాగుంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే వైర్ లాస్ట్లో తగ్గటము, తర్వాత వైర్ తెమ్మంటే గ్రీన్ వైర్ అందుబాటులో లేక ఏదో ఒక వైర్ కలర్ పట్టకరావటము, చాలా బిల్డింగ్లో ఇలా జరుగుతూ ఉంటుంది. అలాంటి సందర్భాలు ఏంటంటే మనకి ఏ సందర్భమైనా సరే ఎర్త్ వైర్కి ఒక గ్రీన్ వైర్ అనేది ఫాలో అయ్యారనుకోండి, మనకి ఆ గ్రీన్ వైర్ కనపడితే ఖచ్చితంగా ఎర్త్ వైర్ అనేది ఒక అవగాహన వస్తుంది. దీన్ని బట్టి మనకి ఫేస్కి ఎట్టి పరిస్థితుల్లో ఎర్త్ వైర్ అనేది కలవకూడదు, కలిస్తే ఎటువంటి ఎటువంటి సమస్యలు వస్తాయో తెలుసుకుందాం. మరి న్యూట్రల్లో కలిస్తే ఏమవుతుంది? ఎర్త్ వైర్ ఎర్త్ వైరు మనకి న్యూట్రల్ వైరు రెండు కమల పిల్లలు లాంటి ఒక విధంగా చెప్పాలంటే. మరి అలాంటి సందర్భాల్లో రెండు కలిసి మనకి న్యూట్రల్ ఎర్త్ వైరు రెండు కలుపుకుంటే ఏమన్నా ఇబ్బందులా? ఇప్పుడు వచ్చేది ఇబ్బందులు ఏందో తెలుసుకుందాం. మనకి కొన్ని సందర్భాలు ఏం జరుగుతుందంటే ఎప్పుడైతే మీరు ఎర్త్ వైర్ని న్యూట్రల్ వైర్లతో కలిపేశారు అనుకుందాం, కలిపేసిన సందర్భంలో మనకి అలా కలిపేసిన సందర్భంలో మనకి ఎర్త్ను న్యూట్రల్తో కలిపేసిన సందర్భంలో కలిపేసి టేప్ వేసేసుకున్నారు. మనం ఎర్త్ వైర్ ఎందుకు ఉపయోగిస్తాం? ప్రతి బిల్డింగ్లో కూడా మనకి ఏదైనా కానీ ఈ ఫ్రిడ్జ్ కావచ్చు, మిక్సీ కావచ్చు, గ్రైండర్ కావచ్చు, ఎర్త్ని ఐరన్ బాక్స్ కావచ్చు, ఎర్త్ని ప్లాస్టిక్ బకెట్లు వేసే హీటర్ కావచ్చు, గ్రివత్రుకున్న గ్రేజర్ కావచ్చు, ఏదైతే మనకి ఎర్త్ అవసరమైద్దో ఆ వస్తువుకి మనం ఆ ఎలక్ట్రికల్ మనకి ఉపయోగ మనకి ఫ్రిడ్జ్ కావచ్చు, ఏదైనా కానీ దేనికైనా కానీ ఎర్త్ ఏదైతే తీసుకుంటుందో దానికి మనం ఎర్త్ని కనెక్షన్ షాకులు కొట్టకుండా భవిష్యత్తులో ఏదైనా కంప్లైంట్ వస్తే ఏమంటే బాడీ కరెంట్ వస్తే దానికి ఏమంటే ఎంసీబీ ట్రిప్ అవటానికి ఉపయోగపడే విధంగా ఎర్త్ వైర్ని ఉపయోగిస్తాం. అలాంటి ఎర్త్ని మనం న్యూట్రల్లో కలుపుకుంటే వచ్చే సమస్య ఏంటంటే మనకి మీరు ఎప్పుడైతే board to board board to board ఏ ప్రతి బోర్డులో కూడా మీరు త్రీ పిన్ సాకెట్కి ఎర్త్ వైర్ని అనేది కనెక్షన్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత గ్రౌండ్లో ఎర్త్ పైప్ వేసుకున్నారు. తర్వాత అదే ఎర్త్ వైర్ని కూడా న్యూట్రల్ కూడా కలుపుకున్నారు. కలుపుకొని ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది ఉపయోగం అని చెప్పి ఏదో మీ భావనతో ఎర్త్ వైర్ని న్యూట్రల్లో కలిపేసుకున్నారు. ఇప్పుడు వచ్చే సమస్య ఏంటంటే కొన్ని సందర్భాలు ఎప్పుడైతే పోల్ మీద లూజ్ కాంటాక్ట్ల వల్ల కానీ ఏ విధంగా అయినా కానీ మనకి బ్రేక్ అయిపోయింది, అంటే ఫెయిల్ అయిపోయింది న్యూట్రల్, డైరెక్ట్గా పోల్ మీద నుంచి వచ్చే న్యూట్రల్ ఫెయిల్ అయిపోయింది. మామూలుగా అలాంటి ఫెయిల్ అయిపోయిన సందర్భంలో మామూలుగా ఎర్త్ వైర్ లేదనుకో, మామూలుగా జనరల్గా మనకి ఏం జరుగు ఏం జరుగుతుందంటే ఈ ఫేస్ అనేది న్యూట్రల్లో కూడా వెళ్ళిపోతూ ఉంటుంది, అంటే రివర్స్ వెళ్ళిపోతుంది. ఎలా వెళ్ళిపోతుంది? సపోజ్ మీరు ఒక హోల్డర్కి ఒక బల్బు పెట్టారు, ఆ రెండు వైర్లో ఒక వైర్ ఫేస్లో గుచ్చి ఇంకో వైర్ని టెస్టర్ పెడితే వెలుగుతుంది. ఎలా వెలుగుతుంది అంటే ఈ బల్బులో నుంచి మనకు రివర్స్లో వస్తుంది అనమాట ఫేస్. అర్థమైంది నేను చెప్పింది? ఒక బొలు హోల్డర్కి బల్బు పెట్టి ఆ హోల్డర్కి రెండు వైర్లు వేశారు, హోల్డర్కి బల్బు పెట్టారు, ఒక వైరు హోల్డర్లకు ఉన్న ఒక వైరు ప్లగ్లో గుచ్చారు, ఇంకో వైరుకి మీరు టెస్టర్ పెడితే వెలుగుతుంది బల్బు ఉండటం వల్ల. బల్బు లేకపోతే వెలగదు, బల్బు ఉంటే వెలుగుతుంది. అంటే ఏంది, రివర్స్ అవుతుంది అనమాట. ఏది మనకి న్యూట్రల్ లేని సందర్భాల్లో. అదేవిధంగా మీకు ఎప్పుడైతే పోల్ మీద న్యూట్రల్ బ్రేక్ అవుతుందో మొత్తం అన్నిటికి కూడా మనకి ఫేస్ అనేది రివర్స్ అయిపోతూ ఫేస్ మనకి రివర్స్లో రావటం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో మీరు ఎర్త్ పైపు కనుక స్ట్రాంగ్ తక్కువగా ఉందనుకో, సపోజ్ కొన్ని బిల్డింగ్లు ఏం చేశారు, వైరింగ్ అంతా చేశారు, ఎర్త్ పైపు దిగ్గొట్టారు, ఈలోపు ఏదో బండ్లేస్తా ఏదో సందర్భంలో ఎర్త్ వైర్ కట్ అయిపోయింది. అలాంటి సందర్భంలో ఏమవుతుంది, మీరు ఎర్త్ వైర్ న్యూట్రల్లో కలుపుకుంటే ఇది కూడా రివర్స్లో మొత్తం ఎర్త్ పాయింట్లు మొత్తానికి కూడా ఈ ఫేస్ అనేది వెళ్ళిపోతుంది. ఎర్త్ వైర్ మీరు ఎక్కడ కనెక్షన్ ఇచ్చి ఉంటారు ఆల్రెడీ, మనకి గ్రేజర్లకి, ఫ్రిడ్జ్లకి, ఏసీలకి అన్ని చోట్ల సాకెట్ల కనెక్షన్ ఇచ్చి ఉంటారు కదా. అవి ఒక్కసారిగా మొత్తం బిల్డింగ్లు అంతా షాకులు కొట్టేసే అవకాశం ఉంటుందన్నమాట. మరీ ప్రమాదం అనమాట ఇది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎర్త్ వైర్ని న్యూట్రల్కి ఎట్టి పరిస్థితుల్లో కలుపుకోకూడదు. ఎర్త్ దేనికి మనకి సాకెట్లో ఏదైతే ఉపయోగిస్తామో ఎర్త్ ఏది తీసుకుంటుందో దానికి ప్రొటెక్షన్, అంటే మనకు ఫ్రిడ్జ్ కావచ్చు, ఏసీ కావచ్చు, ఇక గ్రేజర్ కావచ్చు, బకెట్లు ఏదైనా కానీ ఎర్త్ ఏది తీసుకుంటుందో మూడు పిన్లు ఉంటాయి కదా, పద్దాక నేను చెప్పడం కాదు, మీరు అర్థం చేసుకోండి. మూడు పిన్లు ఉంటాయి కదా, అది ఏదైతే ఉంటుందో అది ఎర్త్ని తీసుకుంటుంది. అలాంటి సందర్భాల్లో మీకు ఎప్పుడైతే మీరు ఆ గ్రౌండ్ ఎర్త్ని తీసుకొచ్చి న్యూట్రల్ వైర్లు కలుపుకొని కనెక్షన్ చేసుకుంటారో అది కనుక గ్రౌండ్ ఎర్త్ ఫెయిల్ అయిపోయి ఉంటే మీరు పొరపాటున ఎప్పుడైనా ఏదో సందర్భంలో పోల్ మీద లూజ్ కాంటాక్ట్ ఎవరికైనా వస్తూ ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఫేస్ స్ట్రాంగ్గా ఉండి పోల్ మీద న్యూట్రల్ లూజ్ కాంటాక్ట్ అయిపోయి ఎప్పుడైతే ఫేస్ రివర్స్ అవుతుందో అలాంటి సందర్భాల్లో ఎర్త్ పాయింట్లు మొత్తానికి పవర్ సప్లై అనేది పాకే అవకాశం ఉంటుంది. అలా పాకే సందర్భాల్లో ఏమవుతుంది, మీరు కనుక పొరపాటున ఈ ఎర్త్ వైర్ న్యూట్రల్ వైర్లు కలిపి ఉంటే వాటికి కూడా మొత్తం బిల్డింగ్ అంతా షాకులు వచ్చేసే అవకాశం ఉంటుంది. లేదంటే మేము ఎర్త్ వైర్ స్ట్రాంగ్గా వేసాము, బాగా నమ్మకమేనండి, మనం ఎర్త్ వైర్ని కూడా తీసుకొచ్చి న్యూట్రల్లో కలుపుకుందామని కలిపారే అనుకుందాం. గ్ర అలా కలిపిన సందర్భాల్లో కూడా ఇబ్బంది. ఎందుకంటే పోల్ మీద నుంచి వచ్చే న్యూట్రల్ కనుక బ్రేక్ అయిపోతే ఈ ఫేసు ఆ ఎర్త్ని న్యూట్రల్గా ఉపయోగించుకున్న సందర్భాల్లో కూడా ఈ బిల్డింగ్లో మా ఇప్పుడు వాడే బిల్డింగ్లో మనకి విపరీతంగా వాడకం ఎక్కువ కదా, ఏసీలు కావచ్చు, ఫ్రిడ్జ్లు కావచ్చు, బక్ ఈ గ్రేజర్లు కావచ్చు, రకరకాలుగా అన్నీ వాడుతున్నాం కదా. ఇంత లోడుని ఆ నో గ్రౌండ్ ఎర్త్ అనేది అందించలేదు, హీట్ ఎక్కిపోయే అవకాశం ఉంటాయి వైర్లు. ఏదేమైనప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వద్దు, ఎర్త్ని ఎర్త్లాగా వాడండి, న్యూట్రల్ న్యూట్రలే. ఎట్టి పరిస్థితుల్లో ఎర్త్ న్యూట్రల్ రెండు కలుపుకోవద్దు, సపరేట్ సపరేటే. మనకి ఎర్త్ వైర్ ఎందుకు? ప్రొటెక్షన్ కోసం. కనుక ఎర్త్ని ఏ విధంగా కనెక్షన్ చేయాలి? గ్రౌండ్లో ఎర్త్ బిల్డింగ్ని బట్టి ఏ బిల్డింగ్కి ఎంత స్ట్రాంగ్గా వేయాలో అంత స్ట్రాంగ్గా మనం ఎర్త్ని రెడీ చేసుకొని ప్రతి స్విచ్ బోర్డుకు కూడా మనకి ఎక్కడెక్కడ అవసరం అవుతుందో ఎర్త్ వైరు ఆ స్విచ్ బోర్డులన్నిటికీ కనెక్షన్ చేసుకుంటూ ఆ సాకెట్లు కనెక్షన్ చేసుకుంటూ ఎర్త్ ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ అంతవరకు చూసుకోవాలి. ఎర్త్ పనిచేస్తుందా లేదా అని మల్టీమీటర్ పెట్టి టెస్టింగ్ చేసుకొని చూసుకుంటే అది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతే తప్పితే ఎర్త్ వైర్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా న్యూట్రల్లో కలపద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు కొంత అవగాహన కల్పించానని భావిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ జిఎంఆర్. బాయ్.